America దర్యాప్తు సంస్థ FBI కొత్త డైరెక్టర్గా భారత సంతతి వ్యక్తి Kash Patel ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా Bhagavad Gita సాక్షిగా ఆయన ప్రమాణం చేయడం విశేషం. యుఎస్ అధ్యక్ష భవనం వైట్ హౌస్ లో జరిగిన కార్యక్రమంలో అటార్నీ జనరల్ పామ్ బోండి ఆయన చేత ప్రమాణం చేయించారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి Kash Patel ప్రేయసి అలెక్సిస్ విల్కిన్స్, ఇతర కుటుంబ సభ్యులు హాజరయ్యారు. గర్ల్ ఫ్రెండ్ భగవద్గీతను పట్టుకోగా దానిపై చెయ్యి ఉంచి ఆయన ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత Kash Patel విలేకరులతో మాట్లాడారు. ఇకపై FBI లోపల వెలుపల జవాబుదారీతనం ఉంటుందన్నారు. మరోవైపు బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆయన కీలక నిర్ణయం తీసుకున్నారు. సంస్థ ప్రధాన కార్యాలయంలోని 1000 మంది ఉద్యోగులను దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో ఉన్న ఫీల్డ్ ఆఫీసులకు బదిలీ చేయనున్నట్టు ప్రకటించారు. అలాగే మరో 500 మందిని అలబామా హాంట్స్విల్లేలోని బ్యూరోకు పంపించనున్నట్టు తెలిపారు. కాగా కొత్త అధ్యక్షుడు Donald Trump రెండోసారి ప్రెసిడెంట్ గా బాధ్యతలు చేపట్టిన తర్వాత తన పాలక వర్గంలో భారత సంతతి వ్యక్తులకు కీలక బాధ్యతలు అప్పగిస్తున్న సంగతి తెలిసిందే.
ఇలాంటి మంచి వీడియోల కోసము తెలుగు గలంను మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, 10 మందికి తెలియజేయండి.